పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలోని శ్రీవారికి అంటే తిరుమలకి వచ్చే భక్తుల సంఖ్య రోజుకి ఆరు వందల పంతొమ్మిది మంది మాత్రమే లెక్కలు చెప్తున్నాయి. రోజుకి యావరేజ్గా ఆరు వందల పంతొమ్మిది మంది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చేవారు అనమాట. సంవత్సరానికి రెండు పాయింట్ రెండు ఆరు అంటే రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది వచ్చారు ఆ కాలంలోనే పంతొమ్మిది వందల యాభై ఆరు ముందు. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఒకటిలోని ఘాట్ రోడ్ నిర్మించిన తర్వాత జనాభా విపరీతంగా పెరిగారు. ఒకసారి చూద్దాం ఈ లెక్కలు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ముందు రోజుకి ఆరు వందల లోపే జనాలు వచ్చేవారు యావరేజ్గా రెండు పాయింట్ ఇరవై రెండు రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలోకి వచ్చేసరికల్లాను ఈ పది సంవత్సరాలను జనాభా పెరిగారనమాట. రోజుకి యావరేజ్గా మూడు వేల నూట తొంభై ఏడు మంది అయిపోయారు. రోజుకి యావరేజ్గా మూడు వేల నూట తొంభై ఏడు మంది అంటే సంవత్సరానికి పదకొండు పాయింట్ పదకొండు లక్షల అరవై ఏడు వేల మంది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి వచ్చేసరికల్లాను రోజు రోజుకి వచ్చే భక్తుల సంఖ్య తొమ్మిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మంది అయ్యారు యావరేజ్గా. ఆ సంవత్సరంలోని ముప్పై మూడు లక్షల తొంభై నాలుగు వేల మంది వచ్చారన్నమాట పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోని రోజుకి ఇరవై ఒక వేల ఏడు వందల ఎనభై ఆరు మంది వచ్చేవారు యావరేజ్గా. ఆ సంవత్సరంలోని డెబ్బై తొమ్మిది లక్షల యాభై రెండు వేల మంది వచ్చారన్నమాట. ఈ టైంలోనే మేము వెళ్ళాం తిరుపతికి. అప్పట్లోనే ఎక్కడ ఉండేవారంటే మన వరాహస్వామి వెనకాతల పాకలు వేసేవారు. ఆ పాకల్లోనే దర్శ వేచి ఉండి దర్శనానికి వెళ్ళేవారు అనమాట. కులశేఖరపడి వరకు ఆ టైంలోనే వదిలేవారు. కులశేఖరపడి వరకు ప్రవేశం ఉండేది. మేము అక్కడి నుంచి దర్శనం చేసుకున్నాం మహావిష్ణువుని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆ ప్రాంతంలో. ఎందుకంటే మా చిన్నప్పుడు మాకు కొంత గుర్తు. ఎందుకంటే మేము అప్పుడు తిరన మొత్తం బస్సు పెట్టుకుని తిరుపతి, అన్నవరం, దుర్ దుర్గా అన్ని మొత్తం చాలా పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నాం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై రెండు ఆ ప్రాంతంలో. మాకు చాలా గుర్తు అనమాట. ఎందుకంటే ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై వరకు ఎట్లా అంటే నా పిల్ల ఆ సాంగ్లు మాకు అన్నీ గుర్తు అనమాట చిన్నప్పుడు వేటగాడిలోని సినిమాల్లో అన్నీ. అందుకనే ఆ టైంలోనే మొత్తం గుళ్ళు బస్సు ద్వారా గుళ్ళు దర్శించుకున్నప్పుడు వెళ్ళాం. ఇరవై ఒక వేల ఏడు వందల ఎనభై ఒక మంది ఉండేవారు అనమాట. అప్పట్లో కూడా తిరణాల్లాగా ఉండేది తిరుపతి. పంతొమ్మిది తొంభై ఒకటికి వచ్చేకల్లాను రోజుకి ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై రెండు మంది అయిపోయారు. ఆ సంవత్సరంలోని ఒక కోటి పద్దెనిమిది లక్షల మంది తిరుపతిని దర్శించుకున్నారన్నమాట. ఎంతమంది అంటే ఒక కోటి పద్దెనిమిది పద్దెనిమిది లక్షల మంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రోజుకి ముప్పై రెండు వేల మూడు వందల ముప్పై రెండు మంది. ఇప్పటి నుంచి లఘు దర్శనం పెట్టారు. రెండు వేల ఒకటిలో రెండు కోట్ల మంది సరాసరి దర్శించుకున్నారు.
అంటే రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల మంది అనమాట. రోజుకి అరవై ఐదు వేల మంది చొప్పున సరాసరిగా. రెండు వేల పదకొండులోకి వస్తే రోజు డెబ్బై వేల మంది దర్శించుకునేవారు. సరాసరి రెండు కోట్ల యాభై ఐదు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల పదిహేనులోనే సరాసరిగా డెబ్బై వేలు రెండు కోట్ల నలభై ఆరు లక్షలు రెండు కోట్ల నలభై ఆరు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల పదహారులోని రెండు కోట్ల అరవై ఆరు లక్షల మంది, రెండు వేల పదిహేనులో రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల పద్దెనిమిదికి రెండు కోట్ల అరవై ఐదు లక్షల మంది, రెండు వేల పంతొమ్మిదిలో రెండు లక్షల డెబ్బై ఆరు లక్షల మంది, రెండు వేల ఇరవైలోని రోజుకి ఎనభై వేల చొప్పున దర్శ అంటే రెండు వేల పంతొమ్మిదిలోనే రోజుకి దాదాపు డెబ్బై వేల మంది చొప్పున కొన్ని రోజుల్లో ఎనభై వేల మంది దర్శించుకున్నా సరే రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల మంది దర్శించుకునేవారు. కానీ రెండు వేల ఇరవైలోనే కరోనా వచ్చింది. దీని ద్వారా ఎనభై రోజులు పూర్తిగా ఆలయ దర్శనం నిలిపివేశారు. ఆంక్షల కారణంగా రెండు వేల ఇరవైలోని తొంభై రెండు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల ఇరవైకి తొంభై రెండు లక్షలే దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిని కోటి కోటి నాలుగు లక్షల మంది దర్శించుకున్నారు రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే కరోనా టైం కాబట్టి, ఆంక్షలు ఉండేవి కాబట్టి. రెండు వేల ఇరవై రెండులోనే రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది దర్శించుకున్నారు రెండు వేల ఇరవై రెండులోని. రెండు వేల ఇరవై మూడులో రెండు కోట్ల యాభై నాలుగు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగులోని రెండు కోట్ల యాభై ఐదు లక్షల మంది దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై ఐదులోని ఆగస్టు నాటికే ఒక కోటి డెబ్బై ఆరు లక్షల మంది దర్శించుకున్నారు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదులో దాదాపుగా రెండు కోట్ల అరవై లక్షల మంది దర్శించుకోవచ్చని గత పదకొండు సంవత్సరాలను ఇరవై ఒక్క ఇరవై ఐదు కోట్ల మంది దర్శించుకున్నారని అంచనా అనమాట. గత పదకొండు సంవత్సరాల్లోనే ఇరవై ఐదు కోట్ల మంది దర్శించుకున్నారు తిరుపతిలో. ఇప్పుడు కానీ మనం ఇంకో వచ్చే పది సంవత్సరాలు ఇరవై కోట్ల మంది దర్శించుకోవాలని అనుకున్నా సరే మనం ఒక శ్రీవారి పడి వరకు అంటే కులశేఖర పడి వరకు దర్శనాలు చేసుకోవాలి దాల్చుకున్న వాళ్ళు ఒక తిరుపతికి ఒక గోవును ఇవ్వ ఇవ్వగ ఇచ్చిన వాళ్ళకి దర్శన భాగ్యం కలుగుతుంది అని కానీ మనం కానీ ప్రచారం చేయగలిగితే ఇందులో ఒక కోటి గోవులు శ్రీవారికి దక్షిణ రూపంలో రావచ్చు. అంటే గోసా గో అంటే ఒక కోటి గోవులతోటి శ్రీవారిని ఆశ శ్రీవారి శ్రీవారి గోశాలను ఏర్పాటు చేయొచ్చు. శ్రీవారి గోశాల దాని ద్వారా శ్రీ ఇన్కమ్ కూడా బాగా వస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బైలోని వరాహస్వామి ఆలయం వెనక షెడ్లు వేసి ఏర్పాటు చేసేవారు అనమాట. అలాగే పంతొమ్మిది ఎనభై ఐదులో మొదటి క్యూ కాంప్లెక్స్, రెండు వేల ఒకటిలో రెండో క్యూ కాంప్లెక్స్, రెండు వేల పద్నాలుగులోని నారాయణగిరి ఉద్యానం తాత్కాలిక షెడ్లు వేసి రెండు వేల పంతొమ్మిదిలో శాశ్వత కంపార్ట్మెంట్ నిర్మించారన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై మూడులో లఘు దర్శనం ఉండేది. రెండు వేల ఐదు నుంచి మహాలఘు దర్శనం చేస్తారన్నమాట. రెండు వేల అలాగే బంగారు వాకిలి నుంచి మూడు క్యూల విధానాన్ని రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేశారు, అందుబాటులో ఇచ్చారన్నమాట.
ఈ విధంగా తిరుపతిలోని దర్శనాలు, లఘు దర్శనాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో లఘు దర్శనం ఉండింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే శ్రీవారి పడి వరకు ఉండేది. కానీ లఘు దర్శనం వచ్చిన తర్వాత మహా అంటే లఘు దర్శనం వచ్చిన తర్వాత రాముల వారి మేడ నుంచి దర్శనం చేసుకునేవారు. ఆ తర్వాత మహా లఘు దర్శనం వచ్చిన వచ్చిన కానీ జయ విజయుల నుంచి దర్శనం. ఇప్పుడు బంగారు వాకిలి మూడు క్యూలను ఇచ్చి అందుబాటులో తెచ్చిన తర్వాత రోజుకి యాభై వేల వేల మంది పైచీలకు దర్శనం చేసుకోవడంతో ఒక క్షణమే దొరుకుతుంది జనాలకి. అది మనం అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.